భగవంతుడు మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే అందమైన ప్రకృతిలో జీవించమనే అవకాశం అండి. సో ఎంత టెన్షన్స్ ఉన్నా ఇలాంటి అందమైన ప్లేస్ లో కొంచెం సేపు టైం స్పెండ్ చేసినా మన టెన్షన్స్ అన్ని పోయి ఎంత హాయిగా అనిపిస్తుందో కదండి. అండి ఏపీ గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న ఈ fruits and flowers exhibition December fifth నుంచి డిసెంబర్ ఎయిత్ వరకు ఉంటుందండి. ఇది సిద్దార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఉంది కదా, లైక్ మొగల్ రాజ్పురంలో లలితా జ్యువెలరీ షాప్ ఉంది కదండి, అక్కడ కండక్ట్ చేస్తున్నారు. ఎంట్రన్స్ ఫీజు ఒక్కొక్కరికి ఇరవై రూపాయలండి. ఇరవై రూపాయలు కట్టి ఒక అందమైన ప్రపంచంలోకి అలా తిరిగేసి రావచ్చు అనమాట. యాక్చువల్లీ కడియం నర్సరీ ఎలా ఉంటుందో నాకు తెలియదండి, బట్ నర్సరీ అంటే ఇలా ఉంటది అనిపించేంత ముచ్చటగా ఉందండి. బా అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపో తెలుసా. నేను అసలు ఒక్క వంతు మాత్రమే తీసా అండి వీడియో, తీస్తే ఎంతసేపు పడుతుందో. ఈ రోజు సండే కదా, ఎవ్వరు మిస్ అవ్వకండి. బా ఒక్క గంట ఇలాంటి ప్లేస్ లో గడిపితే ఎంత హ్యాపీగా ఎంత హాయిగా అనిపిస్తుంది కదా. ఆ చాలా అంటే చాలా క్లౌడ్ ఉన్నారండి, బట్ ఎవరి ప్రయారిటీ వాళ్ళకే ఉంటది అనుకోండి. పిల్లలతో వచ్చినా కూడా వాళ్ళకు కూడా టైం పాస్ అయిపోయే ఎంటర్టైన్మెంట్ లైక్ అవి కూడా ఉన్నాయి. సో పిల్లలు పెద్దలు సండే ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జిబిషన్స్ ఓకే కానీ బట్ ప్రకృతి ఒడిలో గడపటానికి మనకు వచ్చిన మంచి అవకాశం అనుకోండి. ఈ టైప్ ఆఫ్ నర్సరీస్ కానీ లైక్ ఇలాంటి ప్లేసెస్ కి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇరవై రూపాయలు కట్టి ఇంత అందమైన ప్రపంచాన్ని మనకిస్తున్నప్పుడు మనం దాన్ని మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి కదా. అద్భుతాలు ఎప్పుడు జరగవు, జరిగినప్పుడు మాత్రమే అలా వీక్షించాలన్నమాట. మందార చెట్లలో, మందార చెట్లనే కాదండి, వీటిలో హైబ్రిడ్ ఉన్నాయి, నాటి ఉన్నాయి. మందారాలే కాదు గులాబీలు కూడా అంతేనండి. ఆ, మీకు ఓన్లీ చామంతులు అట్లా ఏదైనా నాటువి హైబ్రిడ్వి రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇవి ఎందుకు మీకు ఇలా చూపిస్తున్నానంటే ప్రెజెంటేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. అంటే ఏ సీడ్ కి ఏ ఏ టైప్ ఆఫ్ ఫ్లవర్ వస్తుంది అనేది చూపించడానికి అనమాట. ప్రెజెంటేషన్ బాగుంది అండ్ మనకు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగుందండి. మనకి తెలియకపోతే ఏంటి అనేది కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. పర్చేసింగ్ అంటారా, అది నేను చేయలేదు కాబట్టి నాకు తెలియదండి, బట్ ప్రెజెంటేషన్ అండ్ ఎక్స్ప్లెనేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. వీటిలో ఏ ఒక్కటి కూడా దీంట్లో నేను ఆ చామంతి పూలు, మందార చెట్లు, ఆ ఇంకా కొన్ని ఫ్లవర్స్ మాత్రమే చూసిన మొహం అండి. మిగతా ఏ అట్లా కొత్తగా వింతగా చూసానన్నమాట. అంటే ఫ్లవర్స్ కాదు, ఇప్పుడు నేను గాజులో పెట్టి చూపించాను కదా, అవి అసలు అవి ఏంటియో కూడా నాకు తెలియదండి. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట. మీకు ఎక్కడెక్కడికో తిరిగి చేసుకునే బాధ లేకుండా మనకు విజయవాడలో మంచి అవకాశం ఉందండి. శారీస్ exhibition ఎప్పుడు కండక్ట్ చేస్తారు, బట్ ఈ టైప్ ఆఫ్ exhibition ఇప్పటి వరకు కండక్ట్ చేస్తాను సంగతి అయితే నాకు తెలియదు. సో గార్డెనింగ్ లవర్స్ ఎవరో కానీ దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి అసలు. ఇది ఉంది ఇది లేదు అనేం లేదు. చిన్న చిన్న చెట్లు కూడా కాయలు కప్పించేసండి బాబా. వాళ్ళు ఏం పెట్టి కాయించారో నాకు తెలీదు. ఇలాంటి చెట్లు మనకి పెరగాలంటే ఎప్పుడు పెరిగానా అనిపిస్తుంది కదా. వాళ్ళ చేతిలో చూడండి ఎంత బాగా పెరుగుతుంది అసలు. ఫ్లవర్స్ చూస్తే బా కొంతసేపు అయితే నేను ఆ గార్డెన్ మధ్యలో కొంచెం నాకు స్పేస్ దొరికింది అనమాట. కొంతసేపు అలా కూర్చొని చుట్టూ అలా చూసుకుంటా కూర్చున్నా అనమాట. మళ్ళీ నాకు ఇలాంటి అవకాశం రాదు కదా, కొనకపోయినా అలాంటి ఎక్స్పీరియన్స్ ని ఫ్రీనే కదా, ఎక్స్పీరియన్స్ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. నేచర్ లవర్స్, గార్డెన్ లవర్స్ కి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎన్నో ఉంటాయి కదా.
ఇక్కడ మీకు గార్డెనింగ్ కి సంబంధించి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా. ఇక్కడ కూడా మీకు హోల్సేల్ రీటైల్ షాప్ లాగా ఉన్నాయండి. చిన్న కొన్ని ఇక్కడ కొంచెం కొంచెమే ఉన్నాయి కదా. ఒక షాప్ లో కొంచెం బల్క్ గా ఉన్నాయి అనమాట. కుండీలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ ఎక్విప్మెంట్స్ కూడా మీకు గార్డెనింగ్ కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కూడా సైజుల వారీగా చాలా ఉన్నాయి అన్నమాట. అసలు ఇంకా అట్లా ఏ షాపు ఖాళీ ఉందండి. ఈవెన్ గార్డెనింగ్ సంబంధించినవైనా అదర్వైజ్ తినడానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ కూడా అంతే ఫుల్ రష్ అంటే రష్. నేను ఇది సాటర్డే తీసాను వీడియో. సండేకి అయితే అసలు ఇంకా ఈ మాత్రం ఖాళీ కూడా ఉండదు అనమాట. సండే అయితే ఇంకా ఫుల్ బిజీ అంటే బిజీ. మీకు exhibition అంటే రిలేటెడ్ గా కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా ఉంటాయి కానీ, I mean exhibition కి రిలేటెడ్ కాని ఐటమ్స్ ఉంటాయి కానీ, బట్ ఇక్కడ వందకి తొంభై ఎనిమిది షాపులు అయితే అంతా గార్డెనింగ్ కి సంబంధించిందండి. కొంచెం తినేవి లైక్ అట్లా ఉన్నాయి కానీ రిమైనింగ్ అంతా గార్డెనింగ్ సంబంధించినవి అనమాట. ఇది ఈ వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే షాపులో మామూలుగా దొరికే వెజిటబుల్స్ ప్లాంట్స్ కాకుండా మీకు ఆ కిడ్నీలో రాళ్ళుంటే కరిగిపోతాయి అండ్ షుగర్ కి లీఫ్ తింటే ఆ కొంచెం షుగర్ కంట్రోల్ అవుతుంది, లైక్ ఆ రిలేటెడ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా నార్మల్ గా కనకాంబరాలు, వంకాయలు, టమోటా చెట్లు, అట్లా పచ్చిమిర్చి అట్లా అన్ని ఉన్నాయి కదా. వీటితో పాటు మీకు హెల్త్ బెనిఫిట్ అయ్యే ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. అవి కొన్ని తను ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుందండి. అంటే అందరికీ అన్ని తెలియకపోవచ్చు కదా, అట్లా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మెడికల్ రిలేటెడ్ గా ఉన్న చెట్లు అయితే నేను ఈ ఒక్క దాంతోనే చూసానండి. ఈ మీన్ ఈ ఒక్క షాప్ లోనే చూసాను. మిగిలిన రిమైనింగ్ వాటిలో ఫ్లవర్స్ అట్లా నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయిలే కానీ ఈ షాప్ లో మాత్రం కొంచెం ఇట్లా డిఫరెంట్ గా అనిపించాయి అనమాట. పాండవ తులసి అంట. అయ్య బాబోయ్, ఇలా అందుకే వీటిలో కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి అనిపించింది. పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు భలే ఉన్నాయండి. అసలు పచ్చిమిరపకాయల్లా ఉన్నాయి, స్ట్రాబెర్రీ కాయల్లా ఉన్నాయి కదా, అంత క్యూట్ ఉన్నాయి ఆ పచ్చిమిరపకాయలు. కాకపోతే కొండ మిరపకాయలు అట్లా అంటాం కదా. ఆకుకూరలు చూసారా ఎంత నిగ నిగ నిగలాడిపోతున్నాయో, కుండీల్లోనే పెంచినవి బట్ ఎంత బాగున్నాయో అసలు. ఇంత నీట్ గా అయితే గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఉన్నంత ఐడియా మన నాకు నాకు నాకున్నదేమో.
వేస్ట్ ని కూడా దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తున్నారు అనమాట.
ఇంకా ఇవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్తున్నారండి. బట్ అది ఎంతవరకు అనేది నాకు తెలీదు. పసుపు అవ అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మట్టి బ్యాగ్లేనండి, మట్టివి అండ్ ఎరువు కూడా ఆర్గానిక్ ఎరువులు అంట. అదే ఆవు పేడ పేడలు కలిపి ఉంటాయి చూసారా, అట్లా ఎరువులు. మీకు ఇవి బల్క్ గా నేను అన్నాను కదా హోల్సేల్ గా కొన్ని ఉంటున్నాయండి అని, లైక్ ఇట్లా కొన్ని కొన్ని ఎక్కువ క్వాంటిటీ మెయింటెనెన్స్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ మీకు స్టోన్స్ కుండీలో కలర్ స్టోన్స్ వేసుకుంటాం కదా అవి. చూడండి మీకు ఇక్కడ కొన్ని అయితే డీటెయిల్స్ గా ఇచ్చేసారనమాట. అంటే కుండీలు ఎంత, ఆ మొక్కలు ఎంత, అట్లా మనకి ఇంకా వేరే డిపెండెన్సీ లేకుండా. పిచ్చి గూళ్ళల్లే ఉన్నాయండి. బట్ ఆ గూళ్ళు ఏమున్నాయో నాకు తెలియదు. గూళ్ళు మాత్రం ఎంత బాగున్నాయో. గూళ్ళు ఓకే, అది గూడని కనీసం అర్థం అవుతుంది. ఏదో బారుగా ఉన్నాయండి, అదేంటో నాకు తెలియలేదు. ప్లీజ్ ఇవే ఇవే మీలో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయరా ప్లీజ్. అది దేనికి రిలేటెడ్ ఐటమో నాకు తెలియలేదండి. ఈ కుండీలు కొన్ని ప్లాస్టిక్వి ఉన్నాయి, అవి అసలు చూడటానికి పింగాణివి లా ఉన్నాయి కదా. కొన్ని అయితే ప్లాస్టిక్ వేనండి. నేను టచ్ చేసి కూడా చూసాను, పింగాణిలా ఉన్నాయే అని. కానీ ప్లాస్టిక్ కాస్ట్ చెప్తే అయ్యే బాబు ఇంత అనిపించింది. అంటే ఆ సో దాని ఐటమ్ క్వాంటిటీ క్వాలిటీ వేరే ఉంటదేమో, అందుకని నేను ఇంకా అది తీసుకోలేదు. ఇవి మనకి రెగ్యులర్ గా దొరికేవే కదా, కానీ కొన్ని మాత్రం కొంచెం డిఫరెంట్ గా అనిపించాయండి. ఇవి ఇవి ప్లాస్టిక్ పింగాణివి కాదు, అందుకే అన్నాను పింగాణిలా కనిపించే ప్లాస్టిక్వి అని. ఇవి కాస్ట్ కూడా బాగానే చెప్తున్నారండి. బట్ దీంట్లో స్పెషల్ ఏంటో నాకు తెలియదు. స్టాండ్స్ అండ్ మీకు పాకించుకోవడానికి కూడా ఉండే స్టాండ్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళది హోల్సేల్ షాప్ అంట. మీకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీరు రీటైల్ గా ఎక్కడ ఉంటారు అని అడిగితే ఒక ఒకళ్ళు మేము అట్లా ఏమి ఉందండి, మేము హోల్సేలర్స్, మేము ఇట్లా మీకు అవైలబిలిటీ ఉన్నాం, మేము ఎక్కడికక్కడ షాపులకు వేసేసుకుంటూ వెళ్ళిపోతాం అని చెప్తున్నారు అనమాట. ఇవి అన్ని మళ్ళీ పింగాణివే అండి. అసలు కుండీలు ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు. ఈ కుండీలే కాదులే, ఈ ఎగ్జిబిషన్స్ లో కుండీలు అని కాదు, కానీ నేను మీకు ఒకటి చూపిస్తాను ఎంత న్యాచురల్ గా ఉన్నాయో. లిటరల్లీ మన గార్డెన్ అవి చూస్తే అది బొమ్మని మనం తడితే తప్పితే తెలియదు, అంత న్యాచురల్ గా ఉన్నాయండి. సో అవి నాకు చాలా బాగా నచ్చేసాయి. మీకు ఇంకా ఈ గార్డెనింగ్ చూపించాలి కాబట్టి రిలేటెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. కానీ ఆ గార్డెనింగ్ లో ఉండాల్సిన యానిమల్స్ అండి, ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. బా అండ్ గార్డెనింగ్ లోనే కాదు, మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి కూడా ఇవి బానే ఉంటాయి అన్నమాట. అసలు చెప్పడానికి లేదులేండి. ఇవి అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ అంట, అంటే కూరగాయలు అవి కూడా ఆర్గానిక్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నమాట.
అసలు స్టాల్స్ చూసారా మీరు ఎంత బిజీగా ఉన్నాయో? ఏ స్టాల్ అన్నా ఖాళీగా ఉంటుందా? అట్లుందండి. ఇది సాటర్డే అయితేనే. సాటర్డే నేను కనీసం త్రీ ఫోర్ ఆ టైంలో తీసాను. అంటే వర్కింగ్ టైమే కదా, I mean evening time కూడా కాదు, అయినా అంత రష్ ఉందంటే అసలు సండే ఏ మాత్రం ఉంటుందో చూడండి. లిల్లీ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో అసలు. ఇవి మీకు న్యాచురల్ కూడా ఉన్నాయి కదా, ఈ ఆర్టిఫిషియల్ కూడా ఉన్నాయండి. ఆ లిల్లీస్ లో కాదు, తామర పూలు అంటారు చూసారా, అవి కూడా ఉన్నాయి ఆర్టిఫిషియల్ లో. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అసలు. ఇవి ఆర్టిఫిషియల్ వేనా? టచ్ చేస్తే చూసే చూస్తే తెలుస్తుంది అనమాట, అంత భలే ఉన్నాయి అసలు. వీటిలోనేమో చిన్న చిన్న కుట్టి చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. బా చిన్న చిన్నవి ఏవైనా ఎంత క్యూట్ ఉంటాయో కదా. కాకపోతే పెద్దయి చిన్నయి రెండు బ్యాలెన్స్ చేయాలి కాబట్టి చూపిస్తున్నానండి. చిన్న చిన్న ఐటమ్స్ అయితే లిటరల్లీ క్యాక్ ఉన్నాయి అసలు. ఇండోర్ అండ్ అవుట్డోర్ రిలేటెడ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చెప్పుకుంటా పోతే ఇంకా మీకు చాట బాగా అయినంత ఉంటది. అసలు ఆ బుద్ధుడు చూసారా చేతిలో, అబ్బా ఎంత బాగున్నాడో కదా. నేను చెప్పాను కదా మీకు హోల్సేల్ లో చాలా ఉన్నాయండి అని చెప్పింది ఈ షాపేనండి. మీకు సైజుల వారీగా చాలా ఉన్నాయి. వీళ్ళకి ఫ్లవర్స్ చూసారా ఎన్ని పూసాయో. చెట్టు చూడటానికి కుందనంగా ఇంతే ఉంటది, బట్ ఫ్లవర్స్ చూడు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మనకి ఇంటి దగ్గర పోయి మనం ఆ పూలు అట్టుకొస్తే ఏమో మనకు మొరాయిస్తే, అవి మాత్రం హాస్పిటల్లో మనం పేషెంట్లు ఉంటే రోగం అక్కడ తగ్గిపోయినట్టు ఉంటది, ఇంటికి వస్తే మామూలుగా ఉంటుంది చూసారా, అట్లా అన్నమాట. అసలు ఈ స్టోన్స్ లో మొక్కలు ప్రెజెంటేషన్ ఇచ్చారండి వీళ్ళు, ఎంత బాగున్నాయి అనుకుంటున్నారో. ఒక స్టోన్ ఖాళీగా ఉంటే లుక్ లేదు కదా, అదే స్టోన్ లో వాళ్ళు దాంట్లో ఉమ్, అలంకరించి పెట్టారండి. ఆ స్టోన్ కి అందం వచ్చేసింది అనుకోండి. అసలు ఎంత బాగున్నాయో కదా. అలా అని నేను స్టోన్ అందంగా లేదని అనట్లేదు, స్టోన్ అందంగానే ఉంది, కానీ ఆ స్టోన్ లో ఆ మొక్క అలా ప్రెజెంట్ చేయడం బాగుంది అంటున్నాను. నేను చెప్పానే ఎంత బాగున్నాయో అని. ఇవేనండి అసలు ఎంత క్యూట్ ఉన్నాయో తెలుసా. దగ్గర నుంచి నేను టచ్ చేసి కూడా చూసాను. ఏ బందా ఉన్నాయా గార్డెన్ లో అవి పెడితే ఎవరైనా బొమ్మ అనుకుంటారా, ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో తెలుసా. బాబ్బా ఒక్కొక్క బొమ్మ ఏమన్నా ఉందా. కాస్ట్ ఎక్కువ తక్కువ అనేది నాకు తెలియదండి. యాక్చువల్లీ నేను అసలు ఎప్పుడూ కొనలేదు, చూసింది కూడా రేర్ కేసే. బట్ ఇంత అంత దగ్గరగా టచ్ చేసి మరి ఎక్స్పీరియన్స్ చేశాను కదా, అది నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. కొన్ని కొన్ని ఇప్పుడు ఆ బుద్ధుని చూడండి, మనం ఎక్కడ పెట్టుకుని చూసినా మనసంతా పీస్ఫుల్ గా అయిపోతుంది కదా. ఇంకా యానిమల్స్ అంటారా, ఇవి క్యూట్ ఉన్నాయిలే గాని.
మీకు ఓవరాల్ గా ఈ exhibition అంతా చూసాక, I mean ఈ exhibition వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ exhibition మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ రియల్ రియల్ అంటే రియల్ గా వర్త్ అనిపి ఇరవై రూపాయలకి ఏమొస్తుందండి, కానీ ఇరవై రూపాయలకి వాళ్ళు చాలా అంటే చాలా చాలా మనకి ఎక్స్పోజ్ చేశారు కదా. అండ్ చాలా I mean మనకి హెల్ప్ చేయడానికి వాళ్ళు ఏమంటే వాలంటీర్స్ ఉంటారు కదా, లైక్ అక్కడ చాలా మంది ఉంటున్నారండి మనం ఏం కావాలన్నా హెల్ప్ చేయడానికి. సో ఎక్కడ ఎవరు అంత ఇబ్బంది పడవసలేదన్నమాట. అక్కడే ఇంకా వేరే వేరే బిజినెస్ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు లైక్ అట్లా కూడా బిజినెస్ చేసుకుంటున్నారు. ఇదే ఇక్కడ చాలా మంది వస్తున్నారు కదా, సో దాన్ని కూడా వాళ్ళు బిజినెస్ కి యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇంకా అదంతా వదిలేయండి. ఈ exhibition లో మీకు ఏమైనా మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఓవరాల్ గా కూడా మీకు అసలు ఈ exhibition ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానండి దీంట్లో వీడియో తీసినంత సేపు. ఆ మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ అయిందో లేదంటే నేను చెప్పిన దానికి ఇక్కడ మీరు చూసిన దానికి డిఫరెన్స్ గా అనిపించిందో మీకు ఏమనిపించినా కామెంట్ చేయండి. ఆ నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకు అంటే నాకు నచ్చింది నేను చెప్పాను, మీ అందరికీ నచ్చాల్సింది ఏం రూల్ ఏం లేదు కదా. నేను ఎక్స్పీరియన్స్ అయినది నేను షేర్ చేసుకున్నాను, అట్లే మీకేం ఎక్స్పీరియన్స్ అయిందో కూడా షేర్ చేసుకోమని నా ఇంటెన్షన్ అంతేనండి. అండ్ ఓవరాల్ గా ఇప్పటి వరకు నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching అండి. బాయ్.